Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో గార్లిక్ చీజ్ బ్రెడ్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా ఫాస్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి Breakfast Recipe ఇది. బౌల్ తీసుకొని అందులో రెండు టీ స్పూన్స్ బటర్ వేసుకోండి. బటర్ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు గార్లిక్ క్లవ్స్ ఇట్లాగా పీల్ చేసేసి మనం గ్రేట్ చేసుకోవాలి. ఒక నాలుగైదు అంటే ఒక tea spoon garlic grated garlic ఉండాలి. ఇట్లా మనం గ్రేట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర సన్నగా తరుక్కొని ఇందులో వేసేసుకోండి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ కూడా మనం వేసుకోవాలి కొద్దిగా. మొత్తం ఇవన్నీ మిక్స్ అయినట్టుగా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. ఈ రెండు స్లైసెస్కి సరిపోతుంది. ఇది బ్రెడ్ స్లైసెస్కి మనం మొత్తం అప్లై చేసిన తర్వాత పైన మనం ఇట్లాగా మొజరెల్లా చీజ్ గ్రేట్ చేసన్నా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా పీసెస్ ఉంటే కనుక అది పైన మనం స్ప్రెడ్ చేసేసి పైన మళ్ళీ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒకసారి మనం టాప్లో వేసుకున్న తర్వాత ఇట్లా కడాయి ఒకటి వేడి చేసుకొని దాంట్లో గీ కానీ బటర్ కానీ ఇట్లా వేసుకోవాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఈ బ్రెడ్ స్లైస్ పెట్టాలి. తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే చీజ్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. బ్రెడ్ స్లైస్ కూడా కిందన మనకి ఫ్రై అయిపోతుంది. స్టవ్ మీద అయితే మనకి ఇట్లా ఒక టూ మినిట్స్ అన్న టైం పడుతుంది. సిమ్లో మరి కుక్ చేసుకోవాలి. ఇగోండి మెల్ట్ అయిపోయింది చక్కగా చీజ్ మొత్తం. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్లేట్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది మనం ఇప్పుడు పిజ్జా కట్టర్తో కానీ నైఫ్తో కానీ స్లైసెస్ లాగా కట్ చేసుకుందాం. ఒక త్రీ పీసెస్ లాగా మనం కట్ చేసుకుందాం. ఇట్లా కట్ చేసుకోండి. చక్కగా Breakfast లాగా తినచ్చు. పిల్లలకి పెద్దలకి కూడా ఇది నచ్చుతుందండి. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. చీజ్ వేస్తే మరీ ఇష్టంగా తింటారు పిల్లలు. ఇప్పుడు మనం ఇది ఇంకొక స్లైస్ని మనం ఓవెన్లో పెట్టి కూడా చేసుకోవచ్చు. ఓవెన్ ఓవెన్లో అయితే మనకి ఇంకా ఫాస్ట్గా అయిపోతుందండి. ఓవెన్లో మనం ఒక హాఫ్ మినిట్ పెడితే సరిపోతుంది. హాఫ్ మినిట్ అయిన తర్వాత చక్కగా ఈజీగా ఇది మెల్ట్ అయిపోతుంది చీజ్ మొత్తం.
మీ దగ్గర ఓవెన్ లేకపోతే మీరు స్టవ్ మీద మనం ఈజీగా చేసుకోవచ్చు. ఓవెన్లో అయితే ఇంకొంచెం ఫాస్ట్గా చూడండి ఎంత ఫాస్ట్గా హాఫ్ మినిట్లో మెల్ట్ అయిపోయింది చీజ్ మొత్తం. బ్రెడ్ కూడా ఫ్రై అయిపోయింది క్రిస్పీగా చక్కగా. ఇప్పుడు మనం ఇది మళ్ళీ కట్ చేసుకుందాం. యమ్మీ Breakfast రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.